హై వ్యూవర్స్, ఛత్రపతి సినిమాలో డైలాగ్ ఉంటుంది. అప్పటి వరకు మౌనంగానే ఉంటారు, భరిస్తూ ఉంటారు. చివరికి వీళ్ళ మనిషి చనిపోయిన తర్వాత ఇక తట్టుకోలేకపోతాడు ప్రభాస్. అప్పుడు తిరగబడతాడు విలన్ల మీదకి. అప్పటికి ఆ పక్కన ఉన్న వాళ్ళు ఆపుతూ ఉంటే అప్పుడు అంటాడు, చాలు ఇక చాలు అని. ఇన్నాళ్ళు ఏడ్చాం, ఆ కన్నీళ్ళు ఈరోజు మండే. ఇక అదో నెంబర్ ఆఫ్ డైలాగులు చెప్తూ ఉంటారు. అలా ఈరోజు YS Soubhagyamma, YS Sunitha, YS Sharmila, Sharmila విషయం పక్కన పెడదాం, వైఎస్ సౌభాగ్యమ్మ, వైఎస్ సునీత వీళ్ళిద్దరు కన్నీళ్ళండి మండే. ఏ రకంగా? వైసీపీని దహించే విధంగా, జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపే విధంగా. ఈరోజు సునీత కానీ షర్మిల కానీ సౌభాగ్యమ్మ మా ఇంటి ఆడవాళ్ళు, వాళ్ళు చెప్తున్న విధానం చూస్తే బుద్ధునుడు ఎవ్వడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయడు. ఎవరైతే వైఎస్ఆర్ అభిమానులు అంటూ ఉన్నారో వాళ్ళు అసలు ఇంకా జీవితంలో జగన్ మొహం కూడా చూడరు. వాళ్ళు చెప్పినటువంటి ప్రతి మాట కూడా అరే నిజమే కదా అన్న ఫీలింగ్ వచ్చింది ఎవరికైనా సరే. నిజమా కాదని చెప్పి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఎబ్బే జగన్మోహన్ రెడ్డితో మనం ఇన్నాళ్ళు నమ్ముతూ ఆయన అనుకున్నామా బాబోయ్ అని అంటారు. నేనేదో సినిమాటిక్ వేలో చెప్పట్లేదండి, ఒక కామన్ మ్యాన్గా చెప్తున్నా. ఈరోజు సునీత ఒక మాట అంది, వైఎస్ఆర్సీపీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనే ఈ వైసీపీ వాటి యొక్క పునాదులు రక్తంలో తేలుతూ ఉన్నాయి, రక్తంలో మునిగి ఉన్నాయి. ఎవరిదా రక్తం అంటే వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క రక్తం, కోడికత్తి సీను చిందించిన రక్తం. ఎలా ఏంటి అన్నప్పుడు పార్టీ అన్నది అసలు పురుడు పోసుకుంది, పుట్టిందే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాడని చెప్పేసి. ఆ తర్వాత 2014 ఎన్నికలకు వెళ్ళిందే వైఎస్ రాజశేఖర రెడ్డిని చంపారు అన్నట్టుగా వెళ్ళారు వీళ్ళు. అదేమంటే రిలయన్స్ వాళ్ళు ఉన్నారు, సోనియా గాంధీ ఉంది, రకరకాల చెప్పేసి వెళ్ళారు. అదే రిలయన్స్ వాళ్ళకి సంబంధించి పరిమళ నత్వానీ ఎవరికో రాజ్యసభ సీటు అని చెప్పేసి ముఖేష్ అంబానీ అడిగితే వచ్చి ఇచ్చేసాడు ఈయన. అయినా సరే ఎర్రి పప్పల్లాగా అంతకుముందు జరిగింది అంతా మర్చిపోయి జై జగన్ జై జగన్ జై జగన్ ఆయన ఏం చెప్తే అది. ఎర్రి పప్పలు అంటే మళ్ళీ ఏదో అనుకునే వాళ్ళు. వాళ్ళ ఎమ్మెల్యే అని చెప్పాడు, మంత్రి చెప్పాడు, బుజ్జి నాన్నలు, నా బుజ్జి నాన్నలు అంటే చిన్నపిల్లలు అన్నట్టు. తర్వాత 2019, దానికి ముందు 2018లోనేమో కోడికత్తి డ్రామా. పాపం ఆ పిల్లోడు ఎన్నాళ్ళు జైల్లో మాకు రీసెంట్గా బయటకు వచ్చాడు. బట్ జైల్లో ఉండి డిగ్రీ కంప్లీట్ చేశాడు, పీజీ చేస్తానంటున్నాడు. ఇప్పుడు జై భీమరావు పార్టీలో చేరాడు, పోటీ చేస్తా అంటున్నాడు.
సమాజం నాకు ఎన్నో నేర్పింది, జగన్ విషయంలో ఇంకా నేను చాలా నేర్చుకున్నాను, కేసు కోర్టు ఉంది కాబట్టి నేను డిస్కస్ చేయకూడదు అంటున్నాడు, నేను ఎంతో నష్టపోయానని చెప్తున్నాడు, అండ్ అసలు టీడీపీలో ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పేసి ఎన్ఐఏ చెప్పేసింది. కానీ కోడికత్తితో చంపబోయారని వైజాగ్లో జస్ట్ ఫస్ట్ ఎయిడ్ చేసుకొని బ్రహ్మాండంగా వెళ్ళిపోయినటువంటి ఈ వ్యక్తి హైదరాబాద్లో ఉండి పడుకొని అమ్మ ఆసుపత్రిలో అడ్మిట్ అయితే బాబోయ్ చెప్పలేము అసలు. అది ఎపిసోడ్ అయితే అసలు నమ్మేశారు జనాలు, నమ్మేశారు, మొత్తం నమ్మేశారు. అమ్మో ఇంకేముంది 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 ఇంకేముంది, చిన్న లాజిక్ కూడా అసలు వీళ్ళు ఆలోచించలే. కమింగ్ టు వైఎస్ వివేకానంద రెడ్డి, ఆయన మరణించిన తర్వాత గుండెపోటుని ప్రచారం చేసింది ఎవరు? వైసీపీలు కదా, సాక్షిలో రాలేదా? ఆ తర్వాత కాసేపటికి హత్య అన్నది ఎవరు? వాళ్ళేనా? ఆ తర్వాత టీడీపీలు చంపింది అన్న వాళ్ళేనా? అమర్నాథ్ రెడ్డి అని, బీటెక్ రావు అని, చంద్రబాబు నాయుడు, రకరకాలు. కానీ అదే రోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి వచ్చి గొడ్డలతో చంపారు మా బాబాయిని, అక్కడ నరికితే అలా, ఇక్కడ నరికితే అలా, రకరకాలుగా లైవ్లో ఉండి చూసినట్టే చెప్పాడు. ఆ విషయం మన సునీత చెప్పింది. ఏమని? ఈ విషయం ఎన్నో గతంలో ఎప్పుడో చెప్పి ఒక చిన్న పాయింట్ పట్టుకుంటే మరి జగన్మోహన్ రెడ్డిని కూడా అదుపు తీసుకొని విచారించాలి కదా, మరి ఎందుకు సిబిఐలు వదిలిపెట్టారు నాకు అర్థం కావట్లేదు. గొడ్డలని చెప్పేసి ఆయన రోజు ఎలా చెప్పాడు ఏంటని చెప్పేసి నేను అన్నా. మన సునీత ఇదే అంటుంది, గొడ్డలని చెప్పేసి అది ఎలా తెలిసింది జగన్కి? ఆయన్ని కూడా అదుపులోకి తీసుకొని విచారించాలని అంది. ఈరోజు సౌభాగ్యం ఏమంటుంది? వైఎస్ వివేకానంద సతీమణి ఈ హత్యకు సంబంధించి భారత్కి ముందే తెలుసు, that means Jagan భార్యకు ముందే తెలుసు. హత్య జరిగిన తర్వాత జగన్కి తెలిసిన తర్వాత వాళ్ళు పక్కా స్కెచ్ చేసుకొని మధ్యాహ్నం కల్లా రావాల్సిన వాళ్ళు ఎప్పుడో సాయంత్రానికి వచ్చారు. హంతకులను వాళ్ళే కాపాడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాతే ఈ కుట్రలన్నీ కూడా మొదలై ఉన్నాయి. ఎంత దారుణం అంటే ఈరోజు న్యాయం కోసం పోరాడుతూ ఉన్నటువంటి నా కూతురు సునీత మీద, అల్లుడి మీద వాళ్ళు నిందలేస్తూ ఉంటారు, వీళ్ళు చంపారని అంటారు. ఏం జగన్ రెడ్డి అధికారంలో ఉన్నాడుగా, ఆయన దగ్గర సాక్ష్యాలు ఉంటే సిబిఐకి ఇమ్మనండి, పోలీసులకి ఇమ్మనండి, అరెస్ట్ చేసి విచారించమనండి, తప్పు చేస్తే ఎవరైనా లోపలికి వెళ్ళాల్సిందే, నాతో సహా అని చెప్పి సౌభాగ్యమే అంది. ఆమె ఏమంటుంది? జగన్కి తెలుసు, భారత్కి తెలుసు, వారిని కూడా సిబిఐ విచారించాలి. వాళ్ళు చెప్పిన వర్షం చూస్తూ ఉంటే సిబిఐ కనుక వీళ్ళు విచారించి నార్కో అనాలిసిస్ టెస్ట్ కనుక చేస్తే మేబీ ఈ కేసులో జగన్ కూడా జైలుకి వెళ్ళొచ్చు అనిపిస్తుంది నాకైతే. కాదు కూడదు అన్నప్పుడు అట్లీస్ట్ ఆయన చెప్తాడు. వీళ్ళు చెప్తున్నట్టుగానే ఏది షర్మిల కానీ సునీత కానీ సౌభాగ్యం మీరు చెప్తున్నట్టుగా హంతకులు ఆయన కాపాడుతున్నాడు అనుకున్నట్టయితే, హత్యకి సంబంధం లేదనుకుంటే ఎవరు చేశారంటే అలాగే నేను చెప్పొచ్చు, చెప్పే అవకాశం అండి నార్కో అనాలిసిస్ టెస్ట్లో, బట్ అలా ఒప్పుకోవాలి. సో ఇక ఫైనల్లీ ఇందులో వచ్చేసి మెయిన్గా ఈరోజు ఏంటి, వైసీపీ పరిస్థితి ఎంత దారుణంగా ఎంత అధ్వానంగా ఈరోజు తయారైందంటే, షర్మిల ఓపెన్గా చెప్తుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి బ్రతికున్నప్పుడు, వైఎస్ వివేకానంద రెడ్డి అనే వ్యక్తి బ్రతికున్నప్పుడు వాళ్ళ ఇంటి ఆడపిల్లల్ని ఎలా చూసుకున్నారు? ఈ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ వాళ్ళ ఇంటి ఆడపిల్లల్ని ఎలా హింసిస్తా ఉన్నారు? వాళ్ళకి వీళ్ళకి అసలు ఏమన్నా తేడా ఉందా, పోలిక ఉందా?
సిగ్గుందా అసలు వీళ్ళకి? అసలు ఏం చేస్తున్నారు? ఇంత క్షోభ పెడతారా? అదేంటే సాక్షి ఛానల్లో పైనేమో వైఎస్ఆర్ బొమ్మ వచ్చింది, కిందేమో వివేకానంద రెడ్డి మీద ఘోరమైనటువంటి ఆరోపణలు రకరకాలు రాసుకుంటా పోతా ఉంటారు. ఇదే పద్ధతి. అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేసిన కదా జగనన్న. ఏం జగనన్న అంతఃకరణ శుద్ధి అంటే నీకు తెలుసు అని చెప్పేసి ఈరోజు సునీత అడుగుతా ఉంది. అద్దం ముందు నించోవయ్యా, నువ్వు క్వశ్చన్ చేసుకోవయ్యా, నువ్వు అసలు ఏం చేస్తున్నావు? ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ అడిగి ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వద్దన్నావు? సిబిఐ ఎంక్వైరీకి మేము వెళ్తూ ఉన్నప్పుడు అడుగు నువ్వు ఎందుకు అడ్డుపడ్డారు? సిబిఐలో వచ్చి సబ్నేషన్ అరెస్ట్ చేయబోతే నువ్వు ఎందుకు మీ పోలీసుల చేత ఆపిచ్చావు? ఈరోజు మా మీద లేనిపోని కేసులు పెట్టి మా మీద లేనిపోని విధంగా ఎందుకు మీరు ఆరోపణలు చేస్తూ ఉన్నారు? ఏం చేద్దామని, ఏం సాధిద్దామని? మీ బాబాయిని చంపి 5 సంవత్సరాలు అవుతుంటే చంపిన ఇంతవరకు నువ్వు ఎందుకు పట్టుకోలేకపోయావు? అదేమంటే మేమేదో తప్పు చేసినట్టు మాట్లాడుతాం, మేమే తప్పు చేస్తాం నిరూపించు. అదేమంటే మేము చంపాను అంటున్నావే, సిబిఐ 5 లక్షలు ఇస్తా అన్నారు, దా వచ్చి చెప్పు, నువ్వే చెప్పు. Point to point, pin to pin అటు షర్మిల, ఇటు సౌభాగ్యమ్మ, ఇటు సునీత అడిగేస్తున్నారు, కడిగేస్తున్నారు. నాకైతే బాబు అవన్నీ చూస్తూ ఉంటే సిగ్గున్నడు ఎవడు కూడా వైసీపీకి ఓటేయడు. ఒకవేళ సిగ్గు ఇటువంటి పెద్ద పెద్ద పదాలు వద్దనుకుంటే నిజాన్ని కనుక చూడగలిగితే వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు ఎవరు చంపారు, ఎలా చంపారని చెప్పేసి చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి దానిని ఎలా ఎన్నికలు శవరాజకీయం చేసి ఎన్నికలు లబ్ధి పొందాడు, ఆ తర్వాత వచ్చేసి ఏ రకంగా ఆ హంతకులను కాపాడుతున్నాడు అని చెప్పేసి ఈరోజు మనకు కనపడుతుందో ఇవన్నీ ఒకసారి చూసుకున్నా సరే చాలండి. ఎవ్వరు కూడా వైసీపీగా నమ్మరు, జగన్ జోలిగ్గా పోరు. ఈరోజు సునీత కానీ షర్మిల కానీ అదే అంటున్నారు. ఇంకా ఆ పార్టీలో ఉండేవాళ్ళు ఉంటే వారందరూ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క రక్తం అంటుకుంటున్నట్టే లెక్క. ఆ పార్టీ యొక్క పునాదుల రక్తంలో తేలాడుతూ ఉన్నాయి, రక్తంలో మునిగి ఉన్నాయి. ఆ పార్టీలో ఉన్నటువంటి అధినేత కావచ్చు, రిమైనింగ్ వాళ్ళు కావచ్చు, ఒక్కసారి మీ మనస్సాక్షిని ఆలోచించుకోండి, అంతఃకరణ శుద్ధి అంటే ఏంటో ప్రశ్నించుకోండి. అప్పుడు కనీసం హంతకులను పట్టించండి. కాదు కూడదంటారా, ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోవటం ఖాయమని చెప్పేసి pin to pin, pin to pin వర్షం చెప్పుకుంటూ పోతున్నారు, అందరికీ తెలిసేలా చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా వైఎస్ఆర్ నిజమైనటువంటి అభిమానులు షర్మిలతో నడుస్తారని నడవండి, లేదు అభివృద్ధి కావాలంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బీజేపీ నడుస్తారని నడవండి, లేదు మేము ఇండిపెండెంట్గా ఉంటామయ్యా, లేదు నేనే నించుంటామయ్యా అంటే నించోండి. బట్ నేనైతే ఒక జర్నలిస్ట్ నేను ఓపెన్గా చెప్తున్నా, జరిగిన మొత్తం కళ్ళ ముందు కనిపిస్తున్నా కాబట్టి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే అధ్వాన్న పరిపాలన నేను ఎక్కడా చూడలే. మోసాలు, అడుగడుగునా మోసాలు, హామీలు తొంగలో తొక్కి ఘోరాతి ఘోరంగా జాబ్ చేయడం లేదు, మెగా డిఎస్ లేదు, అసలు అధ్వానంగా రోడ్లు, మెగా పోలవరం అక్కడే, అసలు ఎందుకులేండి అవన్నీ వేరే టాపిక్. కానీ సో ఫైనల్లీ ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క ఆత్మ ఈ వైసీపీని నామరూపాలు లేకుండా, నామరూపాలు కూడా లేకుండా చేసే వరకు ఆత్మ శాంతించదని నాకైతే అనిపిస్తా ఉంది.